అండి. ఈరోజు సింపుల్గా చికెన్ వండుకుందాము. చికెన్ అయితే శుభ్రంగా మూడు సార్లు కడిగిన కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు ఈ సింపుల్గా చికెన్ ఎట్లా వండుకుంటే టేస్ట్ ఉంటుంది అనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఈ ధనియాల పొడి పట్టుకుందాము. ఎందుకంటే ఇంట్లో పట్టింది లేదు, ఎప్పుడైనా చికెన్లోనైనా ఇది మటన్లోనైనా చేపల కూరలైనా ఎందులోనైనా వేసుకోవచ్చు. అన్ని మసాలాలు వేసి అయితే ఈ ధనియాల పొడి పడతా ఫస్ట్. ఇప్పుడు ఈ చికెన్లో కూడా ఎత్తా ఇదే కొంచెము, ఎందుకంటే పట్టి ఉంచింది లేదు, అయిపోయింది. ఇప్పుడు పడదామని అయితే అన్ని మసాలాలు తీసుకున్నా. దాల్చిన చెక్క, పువ్వు, ఇది సాజీరా, గసగసాల, మిరియాలు, లవంగాలు, యాలకులు అన్నీ తీసుకున్న. ఈ మసాలా అయితే ఇందులో వేసి పట్టుకుందాం ఇప్పుడు ఈ ధనియాలల్లో. ఎందుకంటే ఇది కొన్ని కొన్ని కూరల్లో వేసుకోవచ్చు, అన్ని కూరల్లో కాదు. కొన్ని కూరల్లో వేంపింది వేసుకోవాలి, కొన్ని కూరల్లో పచ్చి వేసుకోవాలి. ఇదైతే చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో చికెన్లో. ఇప్పుడు కేజీ చికెన్కి సరిపోను నూనె పోసుకుందాము, సరిపోద్ది. మనం కూర వేసుకునే గంటతో రెండు గంటలు పోసిన. ఫస్ట్ అయితే ఎల్లిపాయలు ఇట్లా కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇట్లా ఎల్లిపాయలు ఇట్లా దోరగా వేగాలి. ఇట్లా దోరగా వేగినాక ఇదిగో ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లికాడలు కూడా వేసుకుందాము, మంచిగా ఉంటుంది ఉల్లికాడలు వేసుకుంటే. పసుపు వేసుకుందాము. ఇదంతా దోరగా మంచిగా వేగాలి.
నీ మీద ఉన్నాయా ఇంకా?
ఇట్లా ఉల్లిపాయ అంతా మంచిగా ఇట్లా ఇట్లా గోలినాక ఈ చికెన్ వేసుకుందాము. చికెన్కి ఏం కలపలే, చికెన్ వేసినాక అన్నీ ఈరోజు.
చికెన్ వేసుకున్నాక అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు అన్ని చికెన్లనే వేసుకుందాము ఈరోజు. అంతా కలుపుకుందాము. ఇప్పుడు ఒక టమాటా వేసుకుందాము కట్ చేసిన. సరిపోను సాల్ట్ వేసుకుందాము. రెండు చెంచాలు వేసిన సరిపోద్ది. కారం వేసుకుందాము. నాలుగు చెంచాలు వేసిన హాఫ్ కేజీకి రెండు చెంచాలు అయితే సరిపోద్ది. కేజీకి నాలుగు చెంచాలు వేసుకోవాలి, సరిపోద్ది కారము. ఇదంతా కలుపుకొని మంచిగా స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని అంత దగ్గరకు వచ్చేదాకా ఉడకనిద్దాము. ఇదంతా కొంచెం కొద్దిసేపు దగ్గరకు వచ్చేదాకా ఉడకనిద్దాము. ఇట్లా మూత పెట్టి కొద్దిసేపు అయితే ఇట్లా చికెన్ దగ్గరకు వచ్చేదాకా ఉడకనియ్యాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇట్లా మంచిగా దగ్గరికి వచ్చినాక ఇంకా కొద్దిసేపు కూడా దగ్గరికి రావాలి. ఇది ఈ ధనియాల పొడి అయితే ఇట్లా పట్టించుకుంటే మనం ఏ కూరల్లోనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్లోనైతే వేస్తా. ఇంకా కొద్దిసేపు కూడా ఇట్లా దగ్గరకు వచ్చేదాకా మనం పో నూనె పోసుకున్న నూనె పైకి వచ్చేదాకా మంచిగా కొద్దిసేపు ఫ్రై కానియాలి. ఇట్లా అయినాక ఇప్పుడు ఇదిగో వాటర్ పోసుకుందాము. కొంచెం నేను గ్రేవీ లాగానే ఉంచుదా ఈ కూర అయితే. నేను వండడం అయిపోయాక ఇట్లా ఈ విధంగా ఉండేటట్టు, ఇదిగో ఈ విధంగా ఉండేటట్టు వండుతా. ఇంకా కొంచెం కూడా వాటర్ వేసుకుందాము, సరిపోద్ది. రెండు గ్లాసులు వేసిన కొంచెం ఇప్పుడు మంట అయితే ఇది స్టవ్ అయితే ఎక్కువనే పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా ఈ సూపు దగ్గరికి రావాలి. ఈ స్టవ్ తక్కువ వేడి ఉంటే ఇదంతా చికెను అంత ఏంటంటే ఉడికి అంత మెత్తగా అయిపోద్ది. కొంచెం ఎక్కువ వేడితోటే ఉడకాలి. ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మనం పట్టుకున్న ధనియాల మసాలా ఉంది కదా, ఇది వేసుకుందాము, సరిపోద్ది. ఎందుకంటే అన్ని మసాలాలు ఎక్కువ వేసినా కాబట్టి ఘాటుగా ఉంటుంది, కొంచెం వేసుకుంటే సరిపోద్ది.
తెల్లవారు పడుకున్నానంటే.
అంత ఒకసారి ఇట్లా కలుపుకొని చూసారు కదా, దగ్గరికి వచ్చింది కదా గ్రేవీ, ఇట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాము, సరిపోద్ది. కొత్తిమీర వేసుకుందాము, కొంచెం మెంతి కూడా వేసుకుందాము. అంతా కలిపినాక కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. అయిపోయినట్టే చికెన్ వండడం. ఇట్లా వండుకుంటే వండుకోండి. మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చూడండి, చూసి మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఇట్లా టేస్ట్గా కమ్మగానైతే ఉంటుంది. ఈ గ్రేవీ అయితే కొంచెం వేసుకుంటే సరిపోద్ది, అన్నం అంతా తినచ్చు, ఇట్లా సరిపోను. చూసారు కదా, నేనైతే ఏమేమి వేసి వండినో చూసి మీరు కూడా వండుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చూసారు కదా, చల్లగా అయిందంటే దగ్గరికి వచ్చింది కదా గ్రేవీ అంతా, సూపు లేదు కదా, అయిపోద్ది. ఇట్లా వండుకుంటే కమ్మగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది.